ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి గొడ్డుకారంతో అన్నం తాలింపు. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. కూరగాయలు ఎక్కువ రేటు ఉన్నప్పుడు, కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించుకుంటున్నాను. పొయ్యి వెలిగించుకొని కొంచెం ఇందులో నూనె తీసుకుంటున్నా. నూనె ఇది కూడా నూనె వేస్తున్నా, కొంచెం నూనె. ఇందులో కొంచెం ఎండు వేరుశనగపప్పు వేస్తున్నా. ఈ వేరుశనగపప్పు కొంచెం వేపుకోవాలి. కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. కరివేపాకు నేనైతే కరివేపాకు వేయట్లేదు, కూరగాయలు ఏమి లేనప్పుడు అని చెప్పాను కాబట్టి నేను ఇప్పుడు కరివేపాకు వేయట్లే ఇందులో. ఈ శనగపప్పు అయితే కొంచెం వేపుకుంటున్నా. ఈ శనగపప్పు శనక్కాయ ఇత్తనాలు కొంచెం వేపుకుంటున్నా ఇప్పుడు. ఇందులో కొంచెం తాలింపు గింజలు వేస్తున్నా. ఈ తాలింపు గింజలు పచ్చిశనగపప్పు, తెల్ల మినువులు, జీలకర్ర, ఆవాలు ఉన్నాయి ఈ తాలింపు గింజల్లో. ఇవి కూడా వేగాలన్నమాట. ఇదిగోండి శనగిత్తనాలు, తాలింపు గింజలు ఆల్రెడీ వేగిపోయినాయి. ఇగోండి వేగిపోయినాయి.
ఇది ఆల్రెడీ అన్నం ఉడకబెట్టి పెట్టుకున్న పెట్టింది అన్నం వండి అన్నం అన్నం వండాము. ఇప్పుడే ఇంతకు ముందే వండాము అన్నం. ఈ అన్నం ఇందులో వేసేస్తున్నా. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. ఇదిగోండి కొంచెం గొడ్డు కారం కూడా వేసుకుంటున్నా. ఇది గొడ్డు కారం అనమాట. గొడ్డు కారం కూడా వేసుకుంటున్నా. గొడ్డు కారం కూడా వేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నా. ఇప్పుడు ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం ఇలా చేయటం. ఇదిగోండి కారం వేసిన తర్వాత మొత్తం ఇట్లా కలియబెట్టుకోవాలి, అన్నంలో కలిసేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మొత్తం కారం మొత్తం అన్నంలో కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు ఇంతే ఉంచాలన్నమాట. కారం అన్నంలో కలిసిపోయిద్ది అప్పుడు. ఇదిగోండి కారం అయితే అన్నంలో కలిసిపోయింది. ఇప్పుడు పొయ్యి ఆపేసుకుంటున్నా. పొయ్యి ఆపేసుకొని ఈ గొడ్డుగారం అన్నాన్ని ప్లేట్లో అయితే వేసేసుకుంటాను. ఇదే గొడ్డుగారంతో అన్నం. ఇప్పుడు గొడ్డుగారం తాలింపు అన్నాన్ని ఈ ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నా.
ఓ కాలిపోతుంది. ఇదే అన్నమాట ఇప్పుడు నేను చేసిన గొడ్డు కారం అన్నం తాలింపు. ఇదిగోండి, చిన్న ప్లేట్లో అయితే తీసుకొని పెట్టుకున్నాను.